ప్లీజ్ శివ, దండం పెడతాను, నా జీవితం ఖరాబ్ చేయకు.
అర్థమవుతుందా ఆమె ఎంత బాధపడుతుందో?
నా బాధ కూడా నువ్వు అర్థం చేసుకున్నావు.
ఏమర్థం చేసుకో నీ బాధ?
లవ్ చేసుకున్నాం మరి సడన్గా ఇప్పుడు అంటే వదిలేనంటే ఎలా వదిలేయాలి?
మీ అన్నయ్య ముఖం చూసా వదిలేయచ్చు కదా శివ, ఎందుకు అలా చేస్తున్నావు?
మరి మీరు ఫస్ట్ మీ అన్న నువ్వు బాధపడకు. ఆమె చూడు ఎంత బాధపడుతుందో. ఆల్రెడీ మీ అన్నతో పెళ్ళయింది.
అవును మేడం,
మీ అన్నతో పెళ్ళైనాక మళ్ళీ నువ్వు ఎట్లా బాగా చూసుకుంటావు? మీ అన్నని కాక మళ్ళీ చేసుకుంటావా నువ్వు పెళ్ళి? అంటే అన్నదమ్ములు ఇద్దరు చేసుకుంటారా?
చేసుకుంటాను మేడం. నేనైతే లవ్ చేశాను కాబట్టి ఇంకా మర్చిపోలేక.
మన తిరిగిన వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాయి. శుభ్రంగా వేరే అమ్మాయిని చూస్తాను, పెళ్లి చేసుకున్న మాట ప్లీజ్ అర్థం చేసుకో.
Hi, welcome to our channel Chitram Chudara. నేను మీ లతని. ఈరోజు మన ముందుకు వచ్చేది స్వప్న గారు. తన సమస్య ఏంటో తెలుసుకుందాం.
నమస్తే మేడం.
నమస్తే. ఎక్కడ నుండి వచ్చావమ్మా?
మేడ్చల్ మేడం.
మేడ్చల్. నీ పేరు స్వప్న.
స్వప్న మేడం.
చెప్పండి, ప్రాబ్లం ఏంది?
నా ప్రాబ్లం మా మరిది.
మీ మరిదితో ప్రాబ్లమా?
అవును మేడం.
అసలు దేనికోసం?
అంటే మేము మా అల్లు మా మేనరికమే. ఆయనని చిన్న ఆయనని లవ్ చేసినాం మేడం. అనుకోకుండా మా వాళ్ళు తనకు జాబ్ ఉందని వాళ్ళ అన్నకి ఇచ్చి నాకు పెళ్లి చేశారు మేడం. ఇక తను మర్చిపోతాడని నేను సైలెంట్ అయిపోయినా. నేను మంచిగానే చూసుకుంటున్నా, మా ఆయనని మంచిగా నన్ను చూసుకుంటున్నా. తను మర్చిపోతాడేమంటే మేము అప్పుడప్పుడు తిరిగిన వీడియోస్ అవన్నీ ఉండడం వల్ల నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు మేడం.
అంటే నువ్వు మీ మేనరికమ్మా ఇప్పుడు?
అవును మేడం.
అయితే వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు.
అవును మేడం.
ఇద్దరు అబ్బాయిలు అయితే చిన్న అబ్బాయిని లవ్ చేసినావు.
అవును మేడం. అంటే పెళ్ళి కాకముందే చేసినాను మేడం.
పెద్ద అమ్మాయిని పెళ్ళి.
పెళ్ళైనాక నేను తనని మర్చిపోవాలని నేను ఉన్నాను, కానీ తను మర్చిపోవట్లేదు.
మరి మీ ఇంట్లో చెప్పలేదా?
లేదు మేడం, చెప్పలేదు. అంటే నాకు మా వాళ్ళు పెళ్లి చేయగానే నేను తననే చేసుకున్నాను, ఇతన్ని మర్చిపోదామని ట్రై చేస్తున్నాను మేడం. నేను వాష్రూమ్ పోయినా కూడా, బెడ్రూమ్లో వెళ్ళినా, కిచెన్లో వెళ్ళినా, అసలు ఇంట్లో ఒక్కదాన్ని ఉండాలన్నా చాలా భయం వేస్తుంది మేడం నాకు.
ఎవరితోని?
మా మరిదితోటి.
మీ వాడితో భయం వేస్తుంది.
నేను వదిన అని పిలువని కూడా 2-3 సార్లు చెప్పినా తిట్టినా మేడం. నాకు అలా పిలవాలనేది ఫీలింగ్ రావట్లేదు అని అంటున్నాడు మేడం. నీతో తిరిగినాను కదా, ఆ వీడియోస్ చూపిస్తాను, అది ఇది ఏమేమో చేస్తాను.
ఎవరికి చూపిస్తా అంటున్నాడు?
తను ఓపెన్ అవుతా అంటుండు, నిన్నే చేసుకుంటా, నాకు ఎవరు వద్దు, సావనైనా చేస్తాను కానీ ఇంకా వేరే ఏం చేసుకోను అంటున్నాడు మేడం.
ఇప్పుడు అందరు ఒకే ఇంట్లో ఉంటున్నారా?
అవును మేడం, అందరం ఒక ఇంట్లో ఉంటున్నాం కాబట్టి తను ఏ టైంలోనైనా నాకు అప్పుడప్పుడు ఇట్లా హ్యాండ్ కూడా చేస్తాడు మేడం పైన.
అప్పుడు నువ్వేమన్నావా మరి?
అంటాను వద్దు ఇలా చేయొద్దు, ఏదో అప్పుడు తెలిసి తెలియక ఒకటైనా చేసుకున్నాం అయిపోయింది, ఇప్పుడు మీ అన్నయ్య ఉన్నాడు కదా, మీ అన్నయ్యతో వండుకుంటా నీతో ఇలా చేస్తే బాగుండదు కదా, వద్దు అని చెప్పినా వినట్లేదు మేడం.
మీ హస్బెండ్తో చెప్పాల్సింది.
అంటే మా హస్బెండ్తో చెప్తే పెద్దగా అవుతుంది కదా అని చెప్పి నేను మీ దగ్గరకు వచ్చాను మేడం, మీ వల్ల ఏదన్నా సాయం అవుతుందని వచ్చాను మేడం.
మా తమ్ముడి మీద ఇట్లా అంటుంది కదా అనేది.
ఇంట్లో తెలిస్తే మంచిది కాదు కదా, మళ్ళీ నన్నే దొంగని చేస్తారు, మళ్ళీ తను ఒకవేళ వాళ్ళ అన్నయ్యకి చెప్పినా ఓపెన్ అయ్యిండు అనుకో, అప్పుడు నువ్వు ఫస్ట్ ఎందుకు చెప్పలేదని మా ఆయన కూడా అంటాడు, మా మమ్మీ డాడీ కూడా అంతే అంటారు కదా మేడం.
అవును అవును.
అందుకనే నేను మీ దగ్గరకు వచ్చిన సీక్రెట్గా ఇక్కడ బయట నుంచి బయటనే చేసేద్దామని. తను నాకు నేను ఫోన్ చేసినా వస్తాడు మేడం, ఎక్కడున్నా అంటే కూడా.
ఓకే. మరి ఇక్కడికే వచ్చినావు, అసలు మేము ఇక్కడ ఉంటామని నీకు ఎట్లా తెలుసు అసలు? మా ఛానల్ గురించి.
నేను చూసినాను మేడం, ఛానల్లో చూసాను, మీరు హెల్పింగ్ చేస్తున్నారు చాలామందికి, నేను కూడా హెల్పింగ్ అడుగుదాం అన్నట్టుగా వచ్చాను మేడం.
ఒకసారి పిలిపిద్దాం మరి మీ మరిది కానీ. వస్తాడా పిలిపిస్తే?
వస్తాడు మేడం, నేనంటే చాలా ఇష్టం, నేను ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వస్తాను మేడం.
మీ మరిది పేరేంటి?
శివ మేడం.
శివ. ఫోన్ చేయ ఒకసారి, ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు.
సరే మేడం.
వస్తాడా కన్ఫర్మ్గా?
వస్తాడు మేడం, నేను చెప్తే ఎక్కడికైనా వస్తాడు మేడం.
సరే మరి ఒకసారి అయితే కాల్ చేయి.
హలో శివ, ఎక్కడున్నావు? నేను ఒక లొకేషన్ పెడతా, ఆ లొకేషన్కి రావా? గట్టిగా వార్నింగ్ ఇవ్వండి మేడం.
చేద్దాంలే,
మా ఆయన మళ్ళీ నన్ను చాలా వరకు తిట్టేస్తాడు, ఆయన వేస్ట్ అయిపోతాను మేడం, నాకు చాలా బాధ అవుతుంది.
బాధపడకు బాధపడకు, చేద్దాం, ఏదో ఒక పరిష్కారం చేద్దాం.
ఏం లేదు మేడం, మంచిగా చూసుకుంటాడు మా ఆయన. నేను ఏదో తెలియక అప్పుడు చేశాను మేడం, ఇప్పుడు కూడా చేస్తే బాగుండదు కదా తనకు కూడా.
అదే అవును.
ఒకసారి చెప్పండి మా మరిదికి.
సరే నువ్వైతే బాధపడకు, ఒకసారి ఆయన పిలిపించి మాట్లాడదాం. ఏంది వస్తా అని చెప్పిండు కదా,
ఇంకా రాలేదు, ఫోన్ కూడా చేయలేదు కదా మేడం, నేను చేయను.
చూద్దాం ఒకటి ఒకసారి అయితే ట్రై చేయండి ఫోన్లో నుంచి మళ్ళీ.
మస్తు ఇబ్బంది పెడుతుండు. బాత్రూంలో కూడా చూస్తుండు, మంచం మీద పడుకుంటే కూడా వీడియోలు చేస్తాడు మేడం.
మరి ఎవరు ఉండరా ఇంట్లో ఆ టైంలో?
లేదు, రింగ్ అవుతుంది కానీ ఎత్తట్లే మేడం.
డ్రైవింగ్లో ఉన్నాడేమో మరి. బాధపడకు.
ఇంట్లో ఒకే ఇంట్లో నేను ఎలా చేయాలి మేడం, ఎలా చెప్పాలి తనకి? Hello
Speaker speaker.
Hello, Shiva, వచ్చినావా?
వచ్చాను. ఎక్కడ ఎక్కడ?
First floor.
First floor, room number 0101.
101, 101.
First flora? Okay, వస్తున్నా.
లోపలికి వచ్చే, డోర్ ఓపెన్ ఉంది.
ఓకే.
వచ్చేసింది. ముందు ఏమనకు, ఇప్పుడే ఇప్పుడే ఏమనుకో, మామూలుగా మాట్లాడదాం. అబ్బాయి ఎలాంటి వాడు అనేది తెలుసుకుందాం.
సరే సరే మేడం.
ఓకే, ఈ అబ్బాయేనా?
అవును మేడం.
ఏమవుతుందా?
మిమ్మల్ని లవర్ మేడం.
లవరా? ఓకే. వదిన అని చెప్పిన తర్వాత నువ్వేమో లవర్ అని చెప్తున్నావు.
లేదు మేడం, మేము ఇద్దరం ముందు నుంచే లవ్ చేసుకుంటున్నాం.
అంటే ముందు నుంచి అంటే?
చిన్నప్పటి నుండి.
చిన్నప్పటి నుంచి. ఇప్పుడు?
ఇప్పుడు కూడా లవ్ చేసుకుంటున్నాం మేడం.
అవునా?
లేదు మేడం, నేను వాళ్ళ బ్రదర్ని మ్యారేజ్ చేసుకున్నాను. వీళ్ళు మా మేనబావలు.
మీ అన్న భార్యనే కదా?
అవును మేడం. ముందు పెళ్ళి అవ్వకముందు అయితే లవ్ చేసుకున్నాం. ఇంకా అప్పటి నుంచి నేను దాన్ని మర్చిపోలేక ఇంకా లవ్లోనే ఫిక్స్ అయిపోయాం.
లవ్లో ఫిక్స్ అయిపోయావు, వదిన ఫిక్స్ కాలేవు.
వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమన్నాను మేడం. చూస్తానని కూడా చెప్పాను. నేను చూస్తాను శివ, నీకు మంచి మ్యారేజ్ చేస్తానంటే వద్దు నువ్వే కావాలి అంటున్నాడు.
నేను లవ్ చేసి వేరే అమ్మాయిని ఎలా చేసుకుంటాను?
మీ అన్నయ్య నన్ను మంచిగా చూసుకుంటుంది శివ, నేను తనని కాదని నేను ఏం చేయలేను కదా. లేదు నేను తెలిసి తెలియక అప్పుడు చేశాను, తప్పైంది. ఇంక ఇప్పటి నుంచి మారిపో, దండం పెడతా ప్లీజ్ శివ, ప్లీజ్ శివ దండం పెడతా, నా జీవితం ఖరాబ్ చేయకు.
ఎలా మర్చిపోవాలి నేను అసలు?
అర్థమవుతుందా ఆమె ఎంత బాధపడుతుందా?
నా బాధ కూడా నువ్వు అర్థం చేసుకున్నావు.
ఏమర్థం చేసుకోవాలి బాధ?
లవ్ చేసుకున్నాం, మరి సడన్గా ఇప్పుడు అంటే వదిలేనంటే ఎలా వదిలేయాలి?
మీ అన్నయ్య ముఖం చూసాను వదిలేయచ్చు కదా శివ, ఎందుకు అలా చేస్తున్నావు?
మరి మీరు ఫస్ట్ మీ అన్న నువ్వు బాధపడకు. ఆమె చూడు ఎంత బాధపడుతుందో.
బాధపడుతున్నాను. నాకు అర్థమైంది, కానీ నేను ఎలా మర్చిపోవాలి, మర్చిపోలేదు, నా వల్ల కావట్లేదు. నేను బాధపడకుండా చూసుకుంటాను.
బాధపడకుండా చూసుకుంటావా?
చూసుకుంటాను.
ఏమొద్దు శివ, నేను అన్నయ్యనే చూసుకుంటాను.
ఆల్రెడీ మీ అన్నతో పెళ్ళి అయింది.
అవును.
మీ అన్నతో పెళ్ళైనాక మళ్ళీ నువ్వు ఎట్లా బాగా చూసుకుంటావు? మీ అన్నని కాక మళ్ళీ చేసుకుంటావా నువ్వు పెళ్ళి? అంటే అన్నదమ్ములు ఇద్దరు చేసుకుంటారా?
చేసుకుంటాను మేడం. నేనైతే లవ్ చేశాను కాబట్టి ఇంకా మర్చిపోలేక
మన తిరిగిన వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాయి. శుభ్రంగా వేరే అమ్మాయిని చూస్తారు, పెళ్లి చేసుకున్న మాట ప్లీజ్ అర్థం చేసుకో. నీ అన్నయ్య జీవితం ఖరాబ్ చేయకు.
ఆయన దగ్గర ఏం వీడియోస్ ఉన్నాయమ్మా?
ఉంది, మేమిద్దరం ఫోటో దిగాం మేడం, అంతే, ఏం లేదు. ఫోటో దిగినాము అని వీడియోస్ అవి ఇవి ఉన్నాయి, కొన్ని చేసుకున్నాం మేము, అంటే ఓన్గా అట్లా అవి ఉన్నాయి.
ఫోటో దిగు.
అట్లా అని నేను వద్దని చెప్తున్నా.
అంటే పెళ్లి కాకముందు లవ్ లో ఉన్నప్పుడు మీరు
అట్లా దిగాం మేడం. అవే చూపిసి నేను ఇవే గుర్తొస్తున్నాయి కదా, నేను ఇంకా వేరే అమ్మాయిని ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నాడు.
అవునా? మరి ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? వదిలేండి,
చేసుకుంటాను.
చేసుకుంటావా? తనకి ఇష్టం లేదు కదా.
వదిన అనే పొజిషన్లోనే చూస్తలేదు, ఇంకా లవర్ అనే డీప్ లోనే ఉన్నాడు మేడం. నేనే వద్దు వేరే అమ్మాయిని చేసుకో అని చెప్తున్నాను. నేను నీకు సపోర్ట్ గా ఉంటాను, వద్దు వదిన కదా అని చెప్పేసిన.
అవును కదా, ఇప్పుడు అంత సపోర్ట్ ఇస్తుంది కదా తను కూడా, నేను ముందుకుంటే నీకు పెళ్లి చేస్తానంటుంది.
వేరే అమ్మాయిని నేను ఇంకా ఆలోచించలేకపోతున్నాను. వేరే అమ్మాయిని నా మైండ్లో రావట్లేదు.
అసలు ఎందుకు రాదు? మూడు కూడా అసలు అర్థమవుతుందా అలా? అవలగాని పాలగాని అసలు వదిలే మళ్ళీ పెళ్లి చేసుకుంటా అంటున్నావు.
ఒకవేళ నాకు మ్యారేజ్ కాకుండానే నేను నిన్నే చేసుకుంటున్నాము. సడన్ గా మా పేరెంట్స్ తీసుకొచ్చారు, వీళ్ళ అన్నయ్యకు ఇచ్చి చేసి, దానికి నేనేం చేయను మేడం? ఎలా చెప్పనీకి వస్తుంది ఇంకా పెద్దవాళ్ళకి?
అంటే ఫస్ట్ నీకు తెలియదు మీ అన్నకి పెళ్లి, మీతో పెళ్లి ఫిక్స్ అయ్యి చేస్తున్నారు
తెలియదు మేడం. ఫస్ట్ ఇద్దరు లవ్ చేసుకున్నాం, సడన్గా పెళ్ళి అయిపోయింది.
సడన్ గా అయిపోయినప్పుడు ఊరుకోవచ్చు కదా, ఊరుకొని వేరే అమ్మాయిని చేసుకుంటే
కానీ
అనుకో.
అయిపోతుంది.
మీ అన్నతో బయట వాళ్ళతో కాదు కదా, మీ అన్నతో పెళ్ళి అయింది, నువ్వు సైలెంట్ ఉండొచ్చు కదా. నువ్వు అన్నీ తప్పు ఉద్దేశిస్తున్నావు. బెడ్రూమ్లోకి వెళ్ళి చూడడము, వాష్రూమ్లోకి వెళ్ళి చూడడము, చూడు.
అప్పుడప్పుడు ఇలా టచ్ కూడా చేస్తాడు మేడం. ఇల్లు ఊకేటప్పుడైనా ఎప్పుడైనా ఇంట్లో ఒకదాన్ని ఉండాలంటే చాలా భయం అవుతుంది.
అవునా?
ఎప్పుడు ఏం చేస్తాడో, ఎవరు చూస్తారో, ఎంత బాధ అంటే అంత బాధ నేను మనసులో పెట్టుకుంటున్నాను. తనకు అర్థం కావట్లేదు. తను ఏమంటున్నాడంటే ఇంకా నీకు అక్కడ ఆగమైనా పర్వాలేదు, నేనే నిన్ను చూసుకుంటా అనేటట్టు ఉన్నాడు. నాకేమో ఇక్కడ పెద్దోళ్ళ దగ్గర నుంచి, చేసుకున్న భర్త దగ్గర నుంచి ఎలాంటి రావద్దు కంప్లీట్ అని నేను చూసుకున్నాను. కానీ వీడికి అర్థం కావట్లేదు.
అసలు నీకు అసలు ఏం అనిపిస్తలేదు? మా అన్ననే కదా, మా అన్న భార్య ఎందుకు బాధ పెట్టాలి, ఏదో జరిగింది జరిగిపోయింది, ఇప్పటికైనా మేము మంచిగా ఉంటాం కదా అనేసి నీకు అనిపిస్తలేదా?
ఉంటా మేడం, నేను కూడా ఇప్పుడు చేసుకున్నాను, నేను మంచిగానే చూసుకుంటాను.
నువ్వు మంచిగా చూసుకుంటావా? అంటే మీ అన్న మంచిగా చూసుకుంటలేడా?
చూసుకుంటున్నాను. మేము అంటే లవ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా.
అసలు అతనికి నాకు పెళ్ళైంది ఆయన ఫ్లోలో లేడు, పెళ్లి కాలేదు, ఇంక ఇలానే తిరుగుదాం దా అనేటట్టు ఉన్నాడు. నేను చెప్పినా కూడా అర్థం చేసుకుంటాడు.
అసలు అర్థమవుతుందా నీకేమైనా? ఏం మాట్లాడుతున్నావా?
అర్థమవుతుంది మేడం.
అవునా, లంచం నీకు ఏం అర్థమవుతుంది?
లేదు మేడం,
వదిన పెళ్లి చేసుకుంటావు నువ్వు?
వదిన ఎప్పుడైంది మేడం, పెళ్ళి అయిన తర్వాత వదిన అయింది, ముందైతే లవరే కదా మేడం.
లవర్ పెళ్లి కాక, పెళ్ళైన తర్వాత మీ వదిననే కదా.
వదిన అయ్యింది మరి లవ్ చేసిన అమ్మాయిని ఎలా మర్చిపోవాలి మేడం?
లవ్ చేసినాక ఇప్పుడు లవర్ కాదు నీకు, వదిన. మీ అన్న అయితే ఎప్పుడు తాళి కట్టినా అప్పుడు మీ వదిన. ఆమె చూడు ఎంతగానో మెరుస్తుందో చూడు.
ఆమె నన్ను ఎలా మర్చిపోయిందో నాకు అర్థం అవట్లేదు మేడం.
అర్థం చేసుకో శివ, ఎలా మర్చిపోయినట్టు పెద్దోళ్ళకు మాట ఇచ్చినప్పుడు అది ఫాలో కావాలి.
ఏం వీడియోలు ఉన్నాయి నీ ఫోన్లో?
నా ఫోన్లో ఏం లేవు మేడం, ఫోటోలు అవి ఎప్పుడెప్పుడు తీసుకున్న ఫొటోస్ ఉన్నాయి.
వద్దు, డిలీట్ చేసేసి.
బ్లాక్ మెయిల్ చేస్తున్నావు అంటగా?
బ్లాక్మెయిల్ ఏం చేయలేదు,
చేస్తా అంటున్నావు అంటగా బ్లాక్ మెయిల్. ఏం చేస్తావు?
ఇంక మర్చిపోలేక మరి ఇంకా అలా చేయాల్సి వస్తుంది.
మర్చిపోలేక ఏం చేస్తావు? చెప్పు, ఏం చేస్తావు?
బ్లాక్మెయిల్ అంటే మరి మర్చిపోలేకపోతున్నాం మేడం.
ఆమె చూసుకుంటూ ఉంటాడు ఆ వీడియోలు ఇట్లా. ఆ సడన్ గా ఎవరైనా వచ్చారనుకో అది చూసేస్తే అప్పుడు ఏమంటారు, ఏంటమ్మా ఈ నీ వీడియో వాడు శివ దాంట్లో ఉందని అడుగుతారు కదా.
అవును,
మీరు అలా డీప్ గా ఉండడం, మాట్లాడుకోవడం, చేయడం వీడియోస్ కానీ
అవి వాళ్ళు అప్పటి వీడియోలు అనుకుంటారు, ఇప్పటివే అనుకుంటారు.
అనుకుని మళ్ళీ ఇప్పుడు అందరి జీవితాలు ఖరాబ్ అవుతాయి. ఏం తెలియదు అనే జీవితం కూడా ఖరాబ్ అవుతుంది కదా.
అర్థమవుతుందా?
అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా. ఇంకా అమ్మాయిలు బొచ్చడి మంది ఉన్నారు బయట, నేనే ఉన్నానని ఎందుకు అనుకోవాలి? నేను అన్నయ్య గురించి, నేను మా పేరెంట్స్ గురించి, నీ గురించి, అందరి గురించి నేను తనం చేసుకున్నాను కదా. నువ్వు కూడా అందరి గురించి వేరే అమ్మాయిని చేసుకుని నేను సపోర్ట్ గా ఉంటా. అంతేగాని నా జీవితం ఖరాబ్ చేసి నీకు దండం పెడతా, నువ్వు నా జీవితం ఖరాబ్ చేయకు.
మనుషులు అక్కడ చూడు, ఆమె ఎంత బాధపడుతూ చెప్తుందో.
బాధపడుతున్నాను మేడం, నాకు కూడా అర్థమవుతుంది. నేను నా వల్ల కావట్లేదు, మర్చిపోలేకపోతున్నాను.
అలా అనకు,
ఆడవాళ్ళంటే అంత అలసైపోయింది ఎవరు అన్నారు నీకు?
అలా అనకు శివ, అలా అనకు ప్లీజ్, అర్థం చేసుకో.
ఫస్ట్ చెప్పు, సారీ ఇప్పుడు మీ వద్ద.
ఏం చేయలేదు
ఆమె ఫస్ట్ డిలీట్ చెప్పి మేడం,
బాధ పడుతుంది అక్కడ ఆమె, వినిపిస్తుందా?
చూస్తున్నాను, వినిపిస్తున్నాను.
కనబడ్డ కూడా డిలీట్ చేసే ఫొటోస్.
తిని ఫోన్
ఫోన్ లేవు మేడం, ఫోన్ నార్మల్ ఫొటోస్ ఉన్నాయి అంతే, నావే.
ఉన్నాయి శివ, ప్లీజ్ అర్థం చేసుకో.
లేవు నా దగ్గర.
ఫస్ట్
లేవంటున్నా కదా అసలు నీకు నాకు వెళ్ళిపోదురా మనం ఫస్ట్.
లేకపోతే
అరే వద్దు శివ, ఇలా జీవితం ఖరాబ్ అవుతుంది.
అది ఇవన్నీ ఇది ఆపద వెళ్ళిపోదు పద.
అరే జీవితం ఖరాబ్ అవుతుంది
ఎక్కడికి ఎక్కడికి?
నేను ఇంటికి తీసుకెళ్ళిపోతాను మేడం, పెళ్లి చేసుకుంటా.
శివ, నీకు దండం పెడతా శివ. వద్దు.
నీకు అర్థమైతలే? వదిలే వదిలే, ఎక్కడ తీసుకెళ్తావు?
వదిలేటి చెయ్యి. ఉన్నవాడిని అందరికి చెప్పాలని చూస్తున్నాడు. ఇవన్నీ వద్దు శివ, ప్లీజ్ అర్థం చేసుకో.
నాకు అవన్నీ వద్దు, నేను తీసుకెళ్ళిపోతాను వద్దు. వచ్చే నువ్వు వచ్చే ఫస్ట్ అయితే.
వద్దు,
నువ్వు వదులు.
లేవు మేడం నా దగ్గర ఫొటోస్.
ఆ?
అసలు నీకు ఎవరు
ఉన్నాయి ఉన్నాయి శివ,
ఎందుకు నువ్వు భయపడుతున్నావు?
ఫొటోస్ నా ఉన్నాయి అంతే,
ఏం ఉన్నాయి?
ఉన్నాయి
ఆ?
నావేం లేవు మేడం, వద్దు. నేను
ఉన్నాయి.
లేదంటే భయపడ. ఫస్ట్ నీ ఫోన్ తీ. ఫోన్ తీ.
ఫోన్ ఫోన్ ఏం లేవని చెప్తున్నా కదా మేడం, అసలు నీకు అర్థం అవట్లేదా?
నడు ఫోన్ తీ.
తీ శివ.
చేస్తా తీ.
లే అయి నువ్వు వచ్చి ఫస్ట్ అయితే పెళ్లి చేసుకుందాం పదా,
అరే
ఎక్కడికి ఎక్కడికి?
పెళ్లి చేసుకుంటాం మేడం, తీసుకెళ్ళిపోతాం వద్దు.
ఈ ఫొటోస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి పెద్దోళ్ళకి చెప్దామని చూపిస్తాను.
ఏమున్నా ఏం లేవు, తీయ మేడం.
ఏయ్, తీస్తావా తీయవా ఫస్ట్? తీ ఫస్ట్.
అందరికి ఒప్పిస్తా అంటుండు, ఊకే చెప్తా అంటుండు, ఊకే ఇవన్నీ చూపించి అందరికి ఎందుకు చెప్పాలి?
అవునా? బ్లాక్మెయిల్ చేస్తావా అమ్మాయిని?
అందరికి ఎందుకు చెప్పాలి?
మన నాకు అంత ఇష్టం, అందుకని అలా చేస్తున్నా.
చేస్తా మళ్ళా.
వద్దు శివ, అలా చెప్పకూడదు, ప్లీజ్. ఇవ్వు ఫోన్ తీ, ఫోన్ తీ.
తీ తీ ఫస్ట్ ఫోన్, ఫోన్ తీ.
ఏం లేవు మేడం అసలు, ఏమున్నాయి ఏం లేవు,
ఉన్నాయి
ఫస్ట్ తీస్తావా చేయవు?
ఇవ్వు శివ, ఇవ్వు.
తీ తీ.
ఉన్నాయి ఉన్నాయి, ఇవ్వు.
లాగ్ తీయు,
ఏం లేవు మేడం అసలు.
ఇవ్వు.
తీ, లాగ్ తీ. ఏంది వీడు?
ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది కాదా? ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ రోజు చూస్తుంటాడు మేడం. ఇవి తీసేసి డిలీట్ చేసి.
పాట చూస్తే నీకేమైంది? అవి చూస్తే గుర్తొచ్చినప్పుడు చూసుకుంటున్నా, దానికి
ఏ అబ్బా!
ఇది గుర్తొచ్చినప్పుడు చూసుకునే జీవితం కాదు, చెప్తే అర్థం చేసుకో.
అవును పాటలేమా నువ్వు?
ఏదన్నా ఒకటి చేసుకొని నువ్వు అనవసరంగా వాళ్ళకి చెప్దాం వీళ్ళకి చెప్దాం అని అనకు. ఇంట్లో
నేను ఎవరు చెప్తున్నా, ఎవరు చెప్పట్లేదు కదా, చూస్తున్నా అంతే.
ఇవి ఇంకా ఇంట్లో ఉంటాయి మేడం, సీక్రెట్ మ్యాప్ లో కూడా పెట్టేసి ఉంటాయి. ఒకటి ఇంకొకటి.
ఇంకేం ఉన్నాయి చూడు.
ఇంకేమేమి మేడం, అంతే ఉన్నాయి ఇవే ఉన్నాయి మేడం.
ఇవే అనుకున్నాయా?
అందుకే నాకు పిలిచావు నన్ను.
అర్థం చేసుకో శివ, మన గురించి ఇక్కడ మాట్లాడేది, అన్నయ్య గురించి, మన ఫ్యామిలీ గురించి.
నేను కూడా మన గురించి కదా అనుకున్నా, అది మర్చిపోయావు అంతా, లవ్ చేసినంత.
అవన్నీ వదిలేసి మర్చిపో.
మర్చిపోయిందా కాదు, పెళ్ళైన తర్వాత మీ అన్ననే పెళ్లి చేసుకుంది, అప్పుడు మంచి మారింది.
నా వల్ల మారడం అవ్వట్లేదు మేడం,
ఒక మరిది అంటే కొడుకుతో సమానం, ఆ రకంగా చూస్తా ఉంటుంది ఇప్పుడు.
నీకు వేరే పిల్లల్ని చేసుకున్నావు,
ఆమె మారిపోయి ఉండొచ్చు, నా వల్ల అవ్వట్లేదు కదా. అందులో ఆమె సిన్సియర్ లవ్ చేశాను మేడం నేను.
సిన్సియర్ లవ్ చేసి ఇప్పుడు ఆమె చావమంటున్నావా
వచ్చేయమంటున్నా నాతో,
వద్దు.
నీతో? మరి మీ అన్న ఏమైపోవాలి
నాకైనా నాకు తెలియదు మేడం, పెళ్లి చేసుకుని ఫిక్స్ అయిపోయాను అంతే.
తెలియదా? మరి మీ పెద్దవాళ్ళతో మాట్లాడదు ఫోన్.
పెద్దవాళ్ళు అవన్నీ ఎందుకు ఇప్పుడు తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నా అంతే, దానికి ఎందుకు అవన్నీ?
అదే పెళ్లి చేసుకుంటప్పుడు పెద్దవాళ్ళు అవసరం కదా.
అంత సడన్ గా చేసుకుంటామని ఎలా మాట్లాడుతున్నావు శివ, నాకు అర్థం కాదు.
హలో బాస్, పెద్దవాళ్ళు అవసరం కదా పెళ్లి చేసుకున్నప్పుడు. నేనే ఫోన్ చేసి మాట్లాడుతుంది.
పెద్దవాళ్ళైనా అవసరం లేదు మేడం, నేను గుడి దగ్గర ఎక్కడ చేసుకుంటానండి.
చేసుకుంటే ఏం జాబ్ ఉందా తనకి?
లేదు మేడం,
మరి ఎట్లా
నేను ఎలా
ఊరికనే ఖాళీ.
పోషిస్తావు?
చూసుకుంటాను మేడం, మీకేందుకు అవన్నీ?
చింపచ్చా? గుడి దగ్గర కూర్చుంటావా?
అవన్నీ ఎలా ఎలా ఏదో చేసి మేడం కొద్దిగా
మీకెందుకంటే మేడం, అడుగుతుంటుంటే
చూసుకున్నాను నేను కదా మేడం, నేను చూసుకుంటాను.
అదే చూసుకున్నా నువ్వనే అడుగుతున్నా, ఏం జాబ్ ఉందా నీకని.
నా ఏ జాబ్ లేదు మేడం, ఏదో కదా చూసుకుంటాను అంతే, ఏదో పని చేసుకుంటాను.
అంటే ఆడదాన్ని ఇష్టం ఉంది కానీ సంపాదన మీద లేదు. సొంత అన్న పెళ్లి చేసుకున్నా వదిలేటే ఇప్పుడు మోసపడుతున్నావు. ఇప్పుడు
ఇప్పుడు నేను ఎప్పుడే మనకు కాదు మేడం, ముందు నుండి లవ్ చేసుకున్నాను కాబట్టి ఇంకా
ఫస్ట్ పెళ్ళప్పుడు తెలియలేదు నీకు.
వెళ్ళి ఆమె ఎలా మర్చిపోయి చేసుకుందో నాకేం అర్థం అవ్వట్లేదు మేడం.
ఏడవకమ్మా.
అదే మైకంలో ఉన్నాడు. ఆ మైకంలో నుంచి బయటికి రమ్మనండి మేడం.
ఫస్ట్ అయితే ఇప్పుడు మీ అన్న భార్య వదిన అంటే తల్లితో సమానం. ఆమె తను మర్చిపో, ప్రేమ అనేది తీసేయి, ఒక వదినలా చూడు.
చూడలేకపోతున్నాను మేడం అలా.
సరే, నువ్వు ఇట్లా చేయకపోతే సోషల్ మీడియాకి అప్పచెప్తాము, వాళ్ళే ఏంటనేది నిన్ను తెలుస్తారు. వదినలాగా చూస్తావా లవర్లాగా చూస్తావా అనేది వాళ్ళే చెప్తారు.
ఊకే ఒకే ఇంట్లో ఉంటున్నాం ఇద్దరము. నాకు మా అన్నయ్య పక్కన నేను చూడాలని అనిపిస్తలేదు. ఒకే ఇంట్లో ఉంటున్నాను కదా, నేను అలా ఉండి ఇట్లా తిరుగుతుంటుంటే మేము చూసుకుంటూ నేను ఏ ఆమెతోని చేయలేను, ఉండలేను. ఇదే ఫోర్స్ చేస్తుంటాడు. నేను ఒంటరిగా ఉండేది ఆలోచన వచ్చేస్తూనే ఉంటాడు, అడుగుతూనే ఉంటాడు. ఏమైంది ఆలోచించడం ఏమన్నా మన గురించి, నేను చేసుకున్నా పెళ్ళి, మా అన్నయ్య వద్దు నీకు, నడుపుపోదాం.
సరే, ఆమె అంత బాధ చెప్పుకుంటుంది. నువ్వు నడుము మీద చేయడం, బెడ్రూమ్ లో చూడడము, బాత్రూమ్ లో చూడడము, ఈమెకు భయం అవుతుంది ఇంట్లో ఉండడం అయితే. ఏ టైంలో అందరు ఉంటారు, ఎనీ టైం అనేది కూడా చెప్పలేం కదా.
అవును,
మరి నువ్వు ఎంత చెప్పినా వింటారు, నువ్వు మారవు అసలు. నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళే ప్రేమన పెళ్ళ గొప్పదని వాళ్ళే నిర్ణయిస్తారు.
పోలీస్ స్టేషన్ వరకు ఎందుకు లేదు మేడం?
నేనే ఏదో ఒక అమ్మాయిని చూసి నేను పెళ్లి చేస్తాను, చేసుకో మంచిగా మంచిగా ఉంటుంది శివ. ఎందుకంటే లేదు కాదు అంటే చెప్పు, నేనే ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోతాను, నువ్వు వదిలే.
నీకు అర్థమవుతుందా? సొంత వదిన మర్చితో పోయిందంటే, లేచిపోయిందంటే ఎంత చెడ్డ పరిస్థితి చెప్పు. అది పెళ్లి కాకముందు మీ మధ్యలో జరిగింది, పెళ్ళి అయిన తర్వాత అయితే కాదు కదా. పెళ్ళి అయిన తర్వాత తనని వదినలా చూస్తుంది. ఆ వదిన అంటే తల్లితో సమానం.
అవును
మరి అంత అర్థం కదా నీకు? అంత బాధ పెట్టినా ఎవరు చెప్పుకోకుండా ఇక్కడికి వచ్చి చెప్పుకుంటుంది. అదే తనని పరువు తీయాలి, ఇంటి పరువు తీయాలి, నాకు ఎవరైతే ఏముందంటే తను అందరి ముందర బయట పెట్టేది కదా.
అవును
మా మరిది ఇట్లా చేస్తుండు, మరిది నా బెడ్రూమ్ లో ఉంటే చూస్తుండు, బాత్రూమ్ ఉంటే చూస్తున్నాడు అని చెప్పేది. అవి ఇంకా నీ పరువు కాపాడడానికి ఇక్కడికి వచ్చి చెప్పిందంటే ఎంత గ్రేట్ మీ వదిన.
అవును,
చెప్పు మరి, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పటికైనా తను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా, వదినలా చూడాలనుకుంటున్నావా?
పోలీస్ కేసు ఏమొద్దు, నేను అమ్మాయిని చూస్తూ పెళ్లి చేసుకోవచ్చు, లేదంటే లైఫ్ అంతా పెట్టిస్తుంది మేడం.
నువ్వే పోలీస్ స్టేషన్కి వద్దనేది, అక్కడ వెళ్తేనే న్యాయం జరుగుతుంది మీకు.
వద్దులేండి మేడం, అర్థం లేదు. ఇంకా వదిలేక చూస్తాను మేడం.
సొంత అన్న భార్య అట్లా చేయడం తప్పు కదా. ఉండాలి కామంగా, కానీ మరింత కామంగా ఉండొద్దు కదా.
అవును, వేరే అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని మారుతాను నేను మేడం. పోలీస్ కంప్లైంట్ అవి ఏమి వద్దు.
ఫ్యూచర్లో లైఫ్లో ఆమెకైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇలాంటి నువ్వు ముందు కూడా నాతో లవ్లో ఉన్నావు కదా, పెళ్లి కాక ముందుకు లవ్ చేసినా పెళ్లి చేసుకుంటే ఇప్పటికైనా మళ్ళీ ఇప్పటిలాగానే మళ్ళీ ఇబ్బంది పెడితే
లేదు, అలా చేయను మేడం, ఇంకా మారుతాను. అవన్నీ డిలీట్ చేసేస్తాను.
డిలీట్ చేస్తావు, మనసును కూడా డిలీట్ చేసుకోవాలి.
ఓకే మేడం, ఇప్పుడు అలాంటి రిపీట్ చేయండి మేడం ఇంకా.
నువ్వు మళ్ళీ రిపీట్ చేస్తే ఇప్పుడు ఏమేమి జరిగిందో ఇవన్నీ రికార్డింగ్స్ వీడియోలు మా దగ్గర ఉన్నాయి.
అవును.
ఇవన్నీ మేము కూడా పోలీస్ స్టేషన్లు ఇస్తాము, సోషల్ మీడియాలో చెప్తాము, యూట్యూబ్లో పెడతాము, అన్ని వైరల్ చేసేస్తాం నీ గురించి. ఏంటని తనకి ఎలాంటి ప్రాబ్లం రావద్దు ఇప్పటి నుంచి.
సరే.
తనను వదిలేలా చూడాలి, ఆమె నిన్ను మధ్యలాగానే చూడాలి.
అలాగే.
నువ్వు అలా చూడని టైంలో నువ్వు నేను తీసుకొచ్చిన సంబంధం చేసుకోకపోతే నేను ఏదో ఒకటి చేసుకుని చనిపోతాను, నీ ఇష్టం. నేను ముందే హామీ ఇస్తుంది మేడం దగ్గర. రేపటి నాడు ఏదైనా జరిగినా కూడా మేడం వచ్చి నాకు తోటి ఇలా బాధ చెప్పుకుంది, నేను ఓకే చేసిన మంచిగా అని, ఆ అబ్బాయి మళ్ళీ ఇది చేసిన ఆమె చనిపోయింది ఈ అబ్బాయి వల్ల, నీ మీద ఇంకా లైఫ్ అంతా కంప్లీట్ ఉంటుంది.
వింటున్నావా? మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఆమెకి ఏం జరిగినా ఇవి మాత్రం మా దగ్గర ఉన్నాయి.
పోలీస్ స్టేషన్
లేదు మేడం, ఇంకోసారి ఇలా జరగదు.
ఇంకోసారి జరగదు కాదు, అసలు చెయ్యను
సరే మేడం.
తప్ప ఎందుకని మళ్ళీ ఒకసారి చెయ్యను అనేసి ఇక్కడ చేతులు కాలు వద్దు, చేతుల వరకు వదిన తప్ప ఇప్పటిలాగా నేను వదినలా చూస్తా తప్పైంది క్షమించొదిన అన్నట్టు ఎమోషనల్ ఉంటావు.
అని చెప్పు. చేతులు పట్టుకో, చేతుల వరకే ఎవరైనా మంచి లవర్గా కాదు వదినగా చూస్తా. అది నువ్వు ఎలా
చెప్పు, ఇప్పటికైనా మారి మంచిగా ఉంటే ఓకే, లేదంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం.
సరే. లేదు, నేను ఇంకా మారుతాను. ఇంక నేను ఇలా వదిలాగే చూస్తాను, లవర్గా చూడను.
అలా చేస్తే అందరికీ సంతోషం.
క్షమించదు ఇంకొకసారి. ఓకే మేడం.
జాగ్రత్త.
సరే.
Thank you madam.